మామిడి రైతుల సమస్యలపై ఈ నెల తొమ్మిదవ తేదీ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డ్లో జరగనున్న వైఎస్ జగన్ సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు. కర్ణాటకలో మామిడికి కిలో పదహారు రూపాయల రేటు లభిస్తే ఏపీలో కేవలం రెండు రూపాయలు మాత్రమేనని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రైతుల్ని నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, రైతులు, నాయకులు పాల్గొని సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
పంటలకు కూడా గిట్టుబాటు ధరలు లేక ప్రత్తి గాని, పొగాకు గాని, టమాటా గాని, టమాటాలు అయితే మొన్నటిదాకా రోడ్ల మీదే పూసేశారు. ఈ నా మూడు నాలుగు రోజుల నుంచే కొద్దిగా రైతులకు ఊరట ఇచ్చే రేట్లు వచ్చాయి. మరి ఈ విధంగా అన్ని రకాల రైతులు అన్ని పంటల్లో కూడా నష్టపోతూ ఉన్నారంటే మరి ఈ దోసకాయలు అయితే పోయినే లేదు, చేను పళ్ళలోనే వదిలేశారు. మరి ఈ విధంగా పరిస్థితి దారుణంగా ఉంది రైతుల కోసం. ఈరోజు శ్రమించే నాయకుడు వస్తా ఉన్నాడు. రైతుల కోసం ఏదైనా చేయడానికి ముందుకొచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారిని మనం ప్రత్యేకంగా అందరం కూడా బాగా మొబిలైజ్ అయ్యి ఆశీర్వదించే విధంగా మనం వారికి స్వాగతం చెప్పాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, రైతు సమస్యలను కూడా మనం ఏకరువు పెట్టి వారి దృష్టికి తీసుకోవాలా మామిడి రైతుల సమస్యలు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరొకసారి పేరు పేరున ముఖ్యమైన నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను, తప్పకుండా ఈ పర్యటన విజయవంతం చేయండి. మా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ వచ్చే పర్యటన, ఈ రైతుల కోసం వచ్చే పర్యటన మంచి మామిడి రైతుల కోసం వస్తున్నారు, మంచి ప్రాముఖ్యత సంపా సంతరించుకున్నది అని చెప్పి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మరొకసారి అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.